కెరీర్ తొలి రోజుల్లోనే వరుస పెట్టి 3 బ్లాక్ బస్టర్ హిట్స్ సాధించి అందరినీ ఆశ్చర్యపరిచారు దివంగత హీరో లవ్ బాయ్ uday kiran. మొదట తేజ దర్శకత్వంలో చిత్రం సినిమాతో యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా హిట్ కొట్టగా, తర్వాత తీసిన నువ్వు నేను లవ్ స్టోరీ కమ్ యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా ఆకట్టుకున్నారు.
ఏ నిమిషం మొదలైనదో గాని మన ప్రేమ గాథ.
ప్రతి నిమిషం.
నువ్వు నేను సినిమా ఆ ఏడాది విడుదలైన చిత్రాల్లో అత్యధిక కలెక్షన్ సాధించిన చిత్రంగా కూడా నిలిచిపోయింది. ఈ రెండింటి తర్వాత మనసంతా నువ్వే ఆల్ టైమ్ ఎవర్ గ్రీన్ చిత్రంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఉదయ్ కిరణ్ ఈ 3 చిత్రాల్లో ఎవరికి అందని సాధ్యపడని రికార్డ్ తన ఖాతాలో వేసుకున్నారు.
ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ.
ఇక కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు అతనితో సినిమా చేసేందుకు దర్శకులు ఎగబడేవారు. నెల రోజులు డేట్స్ కేటాయించినా చాలు అనుకునే నిర్మాతలు కూడా ఆ సమయంలో ఉన్నారు. అంతటి గొప్ప స్థానంలో కెరీర్ అతని కాలంలోనే సాధ్యం సొంతం చేసుకున్న హీరోగా ఉదయ్ కిరణ్ ఎప్పటికీ టాలీవుడ్ చిత్రాల్లో నిలిచిపోతాడు.
మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతే నాకు అన్నం పెట్టి ఆదుకున్నారు సార్ ఈయన. నేను పనివాడిని సార్.
ఇదిలా ఉంటే కెరీర్ తొలినాళ్లలో మంచి విజయాలను చూసిన ఉదయ్ కిరణ్ తర్వాత కథల సెలక్షన్లో తప్పటడుగులు వేయటం మూలాన వరుస పెట్టి ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఒకానొక సమయంలో దర్శకుడు రాజమౌళి ఉదయ్ కిరణ్ సక్సెస్ ను చూసి ఉదయ్తో సినిమా తీయాలని నిర్ణయించుకున్నాడట.
ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ.
ఈ నేపథ్యంలో రాజమౌళి తీసిన స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత తదుపరి సై సినిమా ఉదయ్ కిరణ్తో తీయాలని అనుకున్నాడు. ఆ కథని ఉదయ్కు వినిపిస్తే వెంటనే కథ నచ్చడం, ఖచ్చితంగా తీద్దామని అనడం జరిగాయి. కానీ ఉదయ్ కిరణ్ తన ఇతర చిత్రాల కమిట్మెంట్స్ ఉండటంతో తగిన డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఇబ్బంది పడ్డాడు. కొంతకాలం వరకు రాజమౌళిని వెయిట్ చేయమని కూడా కోరితే రాజమౌళి కూడా దానికి వెయిట్ చేస్తానని అనటం అన్నట్లుగానే వెయిట్ చేశారు. మధ్యలో ఎన్టీఆర్తో కలిసి సింహాద్రి సినిమా తీసి హిట్ కొట్టిన తర్వాత ఇటు ఉదయ్ కిరణ్ ఒకరు 2 ఫ్లాప్లను చూశారు. దీంతో వీరిద్దరి మధ్య ఏమైందో ఏమో, ఆ తర్వాత ఈ సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల పట్టాలెక్కలేదు. రాజమౌళి తర్వాత జయం, దిల్ సినిమాలతో హిట్ సాధించిన నితిన్తో సై సినిమా తీయటం జరిగింది. రబ్బీ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. రాజమౌళి తెరకెక్కించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్లో సై సినిమా ఒకటిగా నిలిచింది. హీరో నితిన్ కెరీర్ కి ఈ సినిమా బాగా ఉపయోగపడింది. మొత్తంగా సై సినిమా ఉదయ్ కిరణ్ రాజమౌళి కాంబోలో వచ్చి ఉంటే ఉదయ్ కిరణ్ కెరీర్లో గొప్ప స్థాయిలో నిలబడే సినిమాగా ఉండేది. ఉదయ్ కిరణ్ సినీ కెరీర్లో మళ్ళీ ఫేమ్లోకి కూడా వచ్చేవారు.